విజయవాడలో లైసెన్స్డ్ సర్వేయర్లు ధర్నా చౌక్లో రెండు రోజుల పాటు నిరసన చేపట్టారు. జీవో ఎనిమిది వందలు అమలు చేసి రెండు వేల పంతొమ్మిది నుండి నిలిచిపోయిన లైసెన్స్లను రెన్యువల్ చేయాలని, ఖాళీగా ఉన్న సచివాలయ సర్వేయర్ పోస్టులను తమతో భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ, వార్డు సచివాలయాలలో ఖాళీగా ఉన్న సర్వేయర్ల పోస్టులను లైసెన్స్డ్ సర్వేయర్లతో భర్తీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు.
నా పేరు నడవడి ముత్యంగౌడ్, నెల్లూరు జిల్లా లైసెన్స్ సర్వేయర్గా విధులు నిర్వహిస్తున్నాను. ఈరోజు విజయవాడలో ధర్నా చౌక్ వద్ద ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ లైసెన్స్ సర్వేయర్ల అందరితో కలిసి ఈరోజు ధర్నా చౌక్లో ధర్నా చేయడం జరిగింది. ఎందుకనంటే రెండు వేల మూడో సంవత్సరంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకి మెరుగైన సేవలు అందించాలి, సర్వేర్ల యొక్క కొరత ఉంది అని చెప్పి అప్పుడే రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలోని టెక్నికల్గా విద్య అభ్యసించినటువంటి ఐటీఐ, డిప్లొమా, బీటెక్ చదివినటువంటి విద్యార్థులందరినీ కూడా వారికి సర్వే ప్రకారంగా ట్రైనింగ్ ఇచ్చి వారికి లైసెన్సులు మంజూరు చేసి వారిని కూడా అన్ని జిల్లాల్లో ఎంఆర్ ఆఫీసులో నియమించడం జరిగింది. అప్పటి నుండి రైతులకి సేవలు అందిస్తూ ప్రజలతో మమేకమైనటువంటి లైసెన్స్ సర్వేయర్లు తర్వాత వచ్చిన ప్రభుత్వం, గత ప్రభుత్వం సచివాలయ వ్యవస్థను తీసుకుని వచ్చి సచివాలయాల్లో విలేజ్ సర్వేర్ని పెట్టి మేము కూడా ఆనందించాం. ఎందుకనంటే మేము కూడా ఉద్యోగస్తులు అవుతున్నాం, ఆ రాష్ట్ర ప్రభుత్వంలో సచివాలయ వ్యవస్థలో మేము అందరూ కూడా భాగస్వామ్యం అవుతామని చెప్పి మేము కూడా కాంక్షించాం. కానీ అప్పుడే